పూజ ఎలా జరిగింది లోపల?
చాలా బాగా గొప్పగా జరిగిందండి.
ఈ శారీ ఎలా ఉంది?
Sorry super. Pawan Kalyan గారికి వాళ్ళ అమ్మగారికి thanks అండి. పవన్ కళ్యాణ్ చిరంజీవి గారికి కూడా thanks అండి.
లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా జరిగింది, ఈ ఇయర్ కూడా చాలా బాగా జరిగింది.
శారీ ఎలా ఉంది? కళ్యాణ్ గారు ఇచ్చారు.
చాలా బాగుంది.
బాగా జరిగింది పూజ, బాగా చేస్తారు.
బాగున్నాయమ్మ, చాలా బాగున్నాయి. ఇంకా బాగానే ఇచ్చారు, బాగా జరిగాయి, అన్ని బాగా జరిగాయి.
పవన్ అన్న వచ్చాక ఫస్ట్ టైం పూజలో పాల్గొన్నానండి నేను. సారీస్ బాగున్నాయి, పూజ చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉందండి. జై జనసేన.
పవన్ కళ్యాణ్ మా తమ్ముడేండి. హ్యాపీగా జరిగిందండి.
హ్యాపీగా జరిగింది.
బాగా జరిగిందండి.
బాగా జరిగిందండి. సూపర్ పవన్ కళ్యాణ్.
బాగా జరిగింది, చాలా బాగా జరిగిందండి. చాలా బాగా
చాలా బాగా జరిగింది.
పవన్ కళ్యాణ్ బాగా చేయించారు.
బాగా జరిగింది.
బాగున్నాయండి. మా పవన్ కళ్యాణ్ గారు
చాలా బాగా చేశారండి పవన్ కళ్యాణ్. చాలా కృతజ్ఞతలు చెప్తున్నానండి. చాలా thanks అండి చేసినందుకు, ఇంతమంది జనాన్ని ప్రోత్సహించినందుకు చాలా ఆనందంగా ఉందండి.